ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీకు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రాత్రంతయు నీకు అందృష్టి కాపుదల భద్రత నుంచుకున్నందుకు వందనాలయ్యా. సజీవులుగా మరొకసారి నా తండ్రి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఈ వేకుజామున లేచి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజంతా నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. ఏ బిడ్డలైతే ఇలాంటి ప్రయత్నాల నిమిత్తము నా తండ్రి వారి మార్గంలో తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి, రాకపోకలందు నీ దయగల రెక్కల కింద బిడ్డలను భద్రపరచండి నాయన. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేయండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చి యేసునామం చేత మనమును మహిమపరిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా దేవా నా తండ్రి, తరతరాలు యుగములు ప్రభువు నీవే ఉన్నావు నా తండ్రి. నీ కృపను మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. ఈరోజు ఏ బిడ్డలు నా తండ్రి ప్రయత్నాల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారో, ఉద్యోగాల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారో, ఇంటర్వ్యూస్కు అటెండ్ అవుచున్నారో నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారి పట్ల నీ మార్గాన్ని ఉంచండి. ఈ వారమంతా నీకు అందృష్టి కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం. పూజార్హుడా, యోగ్యుడు అయిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అభిషిక్తుడు అయిన దేవుడు నాయన, నాయన నీకు వందనాలు. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్ల నిమిత్తం నీ సన్నిధిలో నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న బిడ్డలందరినీ భద్రపరచమని కోరుచున్నాము నాయన. ఎన్నికలేని వారం నాయన, పెంట కుప్పల్లో నుంచి మమ్మల్ని లేవనెత్తిన తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క అవసరత నుంచి, ప్రతి ఒక్క నాయన ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యల నుంచి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని విడుదల దయచేయండి నాయన. అనేక మంది ప్రభా బలహీనతలతో బాధపడుచున్నారు. ప్రతి బలహీనతను యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు ఏవి ఎవరికి లేకున్నట్లు సహాయం దయచేయండి నాయన. మా సంరక్షకుడు, మా పోషకుడు ప్రభా, అనేక మంది బిడ్డలు నా తండ్రి బలహీనతలతో బాధపడుచున్నారు నా తండ్రి. భయంకరమైన వ్యాధుల చేత కొట్టబడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. మా శరీరం బలహీనమైనది ప్రభా, ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి నాయన. ఏ బిడ్డలైతే నిస్సహాయ స్థితిలో, కృంగిపోయిన స్థితిలో, నా జీవితం ఏమవుతున్న స్థితిలో ప్రభా ఆందోళన చెందుతున్నారో ప్రభా, ఆ బిడ్డలందరినీ బలపరచండి నాయన. ఆత్మలో ప్రేరేపణ దయచేయమని కోరుచున్నామయ్యా. వారిలో ఉన్న నిరుత్సాహము నిస్పృహను తీసివేయమని కోరుచున్నాము నయా. నా తండ్రి నాయన, మా చింత యావత్తు నీ మీదే వేయమన్నావు ప్రభా. మా భారము యెహోవా మీద మోపమని చెప్పి మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలయ్యా. మాకున్న సమస్యలు బాధలు నా తండ్రి ప్రతివి కూడా యెహోవా మీద భారం వేసే కృపను అనుగ్రహించండి నాయన. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. బిడ్డలు స్కూల్కి వెళ్ళుచుండగా రాకపోకల్లో భద్రతనివ్వండి నాయన. ప్రతి విధమైన బలహీనత నుంచి బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. అనేక మంది ప్రభు దూర ప్రాంతాల బస్సుల్లో బాగా ఆటోల్లో నాయన సైకిళ్ళు వేసుకొని నాయన స్కూల్ మార్గాలకు వెలుచుండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్కూల్లో టీచర్స్కి మంచి మనసునివ్వండి, వారిని ప్రేమించే హృదయము కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. బిడ్డలు కాలేజీకి వెలుచుండగా నాయన కాలేజీకి రాకపోకల్లో తోడుగా ఉండండి, మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. యవన కాలంలో వారి హృదయము నా తండ్రి నీ వాక్యం ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయండి నాయన. మంచి స్నేహితులను సిద్ధపరచగలిగిన దేవా నీకు వందనాలు. ప్రతిదినము మేము చేసిన ప్రార్థన విజ్ఞాపనలు మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచండి నాయన. మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి నాయన. అట్ల జవాబులు పొందుకునే వరకు కూడా నీ కృపను కాపుదలను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మేము ఏ పాటి వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని బ్రతికిస్తున్న తండ్రి నీకు వందనాలు. నీ కృపకాలం దాటిపోచున్నదన్నావు ప్రభా. మీ కృపలో మేము వర్ధిల్లే కృపను అనుగ్రహించండి నాయన. యేసయ్యా సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోతులు ప్రభా. ఈరోజు నా తండ్రి వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకు వారి వ్యాపారాల్లో తోడుగా ఉండి వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. వారు సరైన జ్ఞానము కలిగి అమ్ముకోగల శక్తిని అనుగ్రహించండి. వ్యాపారాల్లో ఉన్న లోటుపాటులను తీర్చండి. వ్యాపారాల కోసం లోన్స్ పెట్టుకున్న బిడ్డలు లోన్స్ శాంక్షన్ అవుటకు సహాయం దయచేయండి. మంచి స్థలాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధము నాయన యేసునామం చేత కొట్టివేయమని కోరుచున్న అనేక మంది బిడ్డలు వ్యాపారాలతో నా తండ్రి వారి చేరుత్తుల చేత నా తండ్రి ఎంతో కష్టపడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ వారమంతయు బిడ్డల పనులన్నింటిలో కూడా మీరే తోడుగా నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. డైరీ ఫార్మ్స్ వాళ్ళని భద్రపరచండి. వారి యొక్క ఆలోచనలన్నీ నాయన నా తండ్రి సఫలపరచండి. వారికి నాయన సరైన జ్ఞానంతో ఫార్మ్స్ నడుపుటకు సహాయం తెచ్చి కోళ్ళు నా తండ్రి పెట్టిన ఫార్మ్స్ వాళ్ళని జ్ఞాపకం చేసుకో, సరైన నా తండ్రి మార్గంలో పెంచుటకు సహాయం తెచ్చి ఎటువంటి తెగుళ్ళు వాటికి రాకుండానట్లు వాటిలో నష్టము కలగకున్నట్లు మీరే సహాయము దయచేసి భద్రపరచమని కోరుచున్నాము నాయన.
వ్యవసాయం చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారికి ఉన్న సమస్యలను ఆర్థిక అభివృద్ధిని దయచేయండి ప్రభా. కుటుంబంలో ఉన్న లోటుపాట్లను తీర్చి నన్ను సహాయం తెచ్చి పొలము వెళ్ళి పని చేసుకుంటుండగా నీ శక్తిని ప్రోక్షింపచేయమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది నాయన వాళ్ళ స్కూలీలుగా దూర ప్రాంతాలకు వెళ్ళి పనులు చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యవంతులను చేయండి. వారికి కావాల్సిన అవసరతలు తీర్చమని కోరుచున్నాము. ఈ రోజు నీ దైవజనులు ఎక్కడికైతే వెళ్ళి నీ సేవలో పాలుభాగస్తులు వచ్చిన నీ సువార్తను ప్రకటిస్తున్నారు, కూడికలు పెట్టుచున్నారు నా తండ్రి. అక్కడ మీరుండండి నాయన, గృహ కూడికల్లో మీరుండండి ప్రభా. నా తండ్రి సహాయం దయచి ప్రతి ఒక్క బిడ్డను నాయన వారి హృదయం తెరవబడులాగున జ్ఞాపకం చేసుకో. జీవం కలిగిన మాటలు వారి హృదయంలో ఉంచుకొని ప్రభా, లుదియా వలె ప్రభా తన కుటుంబాన్ని అంతటియు రక్షించుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ప్రతి పేరున నాయన నీ నామం పేరున ప్రతి మోకాలు వంగులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది ప్రభావాలు నేను మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్న సేవా పరిచర్యలో వాడబడుచు అనేక మందికి నాయన తండ్రి నాయన ఉపారులుగా సహకారులుగా ఉంటున్నారయ్యా. చదువును విద్యను కలిగిస్తూ ప్రభా నా తండ్రి అనాథలకు ఆదరణ కలిగించే బిడ్డలుగా అనేక వస్తువులను అనేక మందికి ఇస్తూ ప్రభా, వృద్ధాప్యంలో ఉన్న ఆదరిస్తూ ప్రభా, అనేక మినిస్ట్రీస్ ఉన్నాయి. ఆ మినిస్ట్రీస్ అన్నింటిలో కూడా తోడుకొని నడిపించమని కోరుచున్న వారికి కావలసిన ఆర్థిక సమస్యల నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాం. నీకు వందనాలు. గర్భఫలాల గురించి ప్రార్థన చేస్తున్నాం. లేని వారికి దైనా గర్భఫలం దయచి ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన సలహాలు తీసుకోవాలని వైద్యం చేయించుకోవాలని అనుకుంటున్నారు ఆ బిడ్డల చుట్టూ కావలి ఉంచండి నాయన. వారికి సరి అయిన జ్ఞానం ఇచ్చి మంచి మెడిసిన్ ఇచ్చి మంచిగా వాళ్ళు నాయన పొందుకుంటకు గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నావు నా తండ్రి. అట్టి బహుమానాన్ని వారు పొందుకునేలాగున సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఈరోజు డెలివరీస్కి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యవంతులను చేయండి. వారి డాక్టర్ తెలివి జ్ఞానం నుండి సుఖమైన ప్రసూతి వారికి అనుగ్రహించి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈరోజు నాన్న ఏ పనుల నిమిత్తం ఎవరు బయటకు వెళ్ళను, హాస్పిటల్కి వెళ్ళి దీర్ఘకాల సంబంధ వ్యాధులకు సంబంధించిన టెస్టులు చేయించుకుంటున్నాను. మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. ఏ బిడ్డకి ఏ కీడు అపాయాలు తొందరలు లేకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయనా ప్రభా మా తండ్రి మల్లిక వాళ్ళకి నాయన మంచి నాయన రిపోర్ట్స్ వచ్చుటకు సహాయం తెచ్చి తనకున్న బలహీనతలు ఏవి ప్రభా ఏసునామం చేత ముట్టి స్వస్థపరచండి. యవనస్తులు అనేక మంది కూడా బలహీనలైపోతున్నారు నా తండ్రి. గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల్ని భద్రపరచండి, ఆరోగ్యాలను నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. నాయన మా కాపుదల భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు నీవే అయినా. మా పునాదులు పాడైపోచున్న పట్టణం నుంచి నాయన మమ్మల్ని సరిచేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు నా తండ్రి. మాకు నాయన కావలిగా కంచిగా ఉంచండి నాయన. దేవదూతలు కంచిగా ఉంచి నడిపించి భద్రపరచండి నాయన. నీకు వందనాలు. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థన వరకు ప్రతి బిడ్డల చుట్టూ నీకు కావలి ఉంచండి. నాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను నాయన మీరే తోడుగా ఉండి సంరక్షకుడుగా ఉండి సహాయం అనుగ్రహించి వేకుజామున లేసిన స్తుతించి కనపరిచే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు మేము చేయు ప్రతి పనుల్లోనూ నాయన లోపలికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చినప్పుడు నీ కాపుదల భద్రతను అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.